అమ్మ ముందు దాకా పది రోజులు అవుతుంది, నేలకు గుంజుతుంది.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
చా, నిన్న నా బామ్మర్ది గొడవలు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి ఫుల్ తాగారు. తాగిన మొత్తం పొరసాడ బాగొట్టారంట. అది దొరికితే ఇవాళ నాకు పండగే. ఏడ పడేశాడబ్బా. చా, ఒక్క ఒక్క వంద రూపాయలు దొరికినా చాలు. మందు బాట్లు ఏమనుందా? వాసన చూస్తే నరాలు గుంజుతున్నాయి. చా, ఒక్క చుక్క కూడా ఉంచుకుని తాగారు నాయన మరి.
నాకు ఏడుపు వస్తుందిరా.
అరే ఎక్కడ ఏం కనపడి చావట్లేదు, ఏడపడేశారు రా నాయన. తాగుబోతు వాళ్ళందరూ ఇట్టా చేస్తారు. దీంట్లో ఏముందా? ఏదో ఉన్నట్టుంది. ఇదిగో పర్సు దొరికింది. ఈరోజు నాకు పండగే. ఇక ఏందే ఒక్క రూపాయి కూడా లేదు ఏంది దీంట్లో? అరే సరేలే, కనీసం పర్సన్నా మిగిలింది. చూద్దాం ఇంకా ఉందా. అమ్మ ఏడపడేశారు నాయన.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అమ్మ ఏడ చూసినా కనపడి చావదే, పిచ్చి లేగుతుంది.
మామా మొత్తం ఆరు బీర్లు, ఇంకో చెరవాడు పట్టుకో.
Okay okay okay.
బండి వైన్ షాప్ కాడికి నాది వేసుకెళ్ళి కాబట్టి నాకు ఒకటి ఎక్స్ట్రా. ఓకే, స్టవ్ మా ఇంట్లో వండి చూసిన కాబట్టి నాకు ఒకటి ఎక్స్ట్రా. ఓకే, చికెన్ నువ్వు తీసుకొచ్చిన కాబట్టి నీకోటి నాకోటి, చేసాగం గొడవలొద్దు.
ఓ పని చేయి, ఈ రెండు తీసుకొని ఆ నాలుగు ఇటు ఇచ్చి. ఎందుకు కుదరదా? ఎందుకు కుదరదా? ఎప్పుడు చూసినా నువ్వే స్ట్రాంగ్ బీర్లు తాగుతూ నా మొహం సప్పటి బీర్లు పాలేస్తావు.
నీ బాధేంటి బామ్మర్ది?
ఎప్పుడైనా సమానం మంచివారు నువ్వు.
తాగితే రెండు బీర్లు తాగు, వదిలేసి వెళ్ళిపో.
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
లేదు లేదు, అటు కుదరదు.
లేదు లేదు, కావాల్సిందే.
కాలేదు, నాకు
నాలుగు కావాల్సిందే.
ఒరే రే, ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా? రే చిన్న కథ కదిరిదా. అయినా నేను రోజు రోజు బలి మితిమీరిపోతున్నా బ్యా. చేయకూడదు పనులు ఆ తప్పురిదా. చ మానేస్తాను నుంచా, వద్దురా ఈ పనులా. ఈ ఒకసారి తట్టేద్దాం.
నేనేమను ఒకటే
ఒకటి ఒక్కటి ఒక్కటి ఒక్కటి.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
సర్లే ఆ స్టఫ్ అందుకో, ఒకటి ఎత్తలే కానీ నీకు.
బీరాడిచ్చినరా?
నాకు ఇచ్చా కదరా. అరే తాగా అబద్ధాలు ఆడుతారా?
ఏ రెండు బీర్లు కాడా నేను తీసుకొని ఒక బీర్ కోసం నేను అబద్ధం ఆడనా?
నాకైతే తెలియదు, ఇచ్చా వదిలేయక.
నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి? నేను రెండేసా.
చేసుకుంటు.
అరా మోసం చేయొద్దు, బీర్లు మర్యాద గడ పెట్టు, పగిలిపోద్ది నీకు అది.
ఈ రెండు బీర్లేరా? ఏంది ఇరివేంట్రా?
రే బీర్లు మర్యాద పెట్టాడా?
నేను ఇరివేంట్రా?
ఎవరు తీశారా?
ఎవడు తెలుసురా?
తల్లి బీర్ నాకు కావాలి.
నా బీర్ ఇది.
నాకు కావాలిరా, నాకు కావాలి, నాకు
ఊరే
ఎవడు కాకుండా చేసినావు సర్లే ఇది ఒకటని తాగుదాం.
నువ్వురా. సర్లే
ఇది ఒకటని తాగుదాం. ఊరు అక్కడ ఎవడు కింద పడిండ్రా.
చూద్దాం బా. ఒరే మామా, మన బీర్లు మొత్తం వీడే తాగాడు నా కొడుకు. కొడకా.